ఆషాఢ మాసం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ప్రకారం చైత్ర మాసంలో కొత్త ఏడాది ప్రారంభమైన పాల్గొనే మాసంలో ముగుస్తుంది. ఈ క్రమంలో నాలుగు నెలల్లో ఆషాఢం మాసం వస్తుంది. ఈ కాలంలో కొత్తగా పెళ్ళైన దంపతులు కలవకుండా ఆచారాలు పాటిస్తారు. కొత్తగా పెళ్ళైన వధువుని పుట్టింటికి పంపిస్తారు. దీని వెనక శాస్త్రం కారణాలు కూడా ఉన్నాయి, పెద్దలు చెప్తారు. మరోవైపు ఈ మాసం వ్యవసాయానికి ముఖ్యమైనది. ఈ కాలంలో తీర్థయాత్రలు, భగవంతుడి ప్రార్థనలు, మంత్రాలు, జపాలు, తపస్సులు చేయడం చాలా మంచిది. పుణ్యం కూడా వస్తుంది అని చాలామంది నమ్ముతారు. అది నా నమ్మకం, నేను చెప్తున్నాను, నేను ప్రయత్నించాను కాబట్టి చెప్తున్నాను. ఈ నెలలో గురు పౌర్ణమి, దేవశయన ఏకాదశి, బోనాలు ఉత్సవాలు వంటి ముఖ్యమైనవి ఇన్ అనేవి ఈ ఆషాఢ మాసంలో. చాలామంది ఉపవాసాలు ఉంటారు ఈ నెలలో. ఎందుకు అంటే అమ్మవారి అనుగ్రహంతో ఏవైనా కోరికలు మనం కోరుకుంటే అవి నెరవేరుతాయని అందరూ బోనాల పండుగ చేసుకుంటారు. ఈ నెలలో ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే ఈ కాలంలో శుభకార్యాలు జరగవు. అండ్ ఈ సందర్భంగా ఆషాఢ మాసంలో ఎప్పటి నుంచైనా నేను చూస్తున్నాను, ఆషాఢ మాసంలో అటు అంటే ఎక్కువ పూజలు చెయ్యరు చాలామంది. కానీ అసలు ఆషాఢ మాసం చేస్తేనే చాలా మంచిది. ఈ తర్వాత ఆషాఢం అయిపోయినాక శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢంలో పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు వస్తాయి. ఆషాఢ పౌర్ణమి రోజున చంద్రుడి ఈ రెండిటి మధ్యల, సూర్యుడి చంద్రుడి మధ్యల ఈ మాసం ఆషాఢ మాసం అంటారు. ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం చాలా విశిష్టమైనది. ఈ కాలంలో మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు దానం చేస్తే చాలా మంచిది, పుణ్యం కూడా లభిస్తుంది అని నమ్ముతారు. శాస్త్ర ప్రకారం ఈ నెలలో ఎక్కువ యాగాలు చేయాలి. ఈ నెల నుంచి వర్షాకాలం ప్రారంభమిస్తుంది. వర్షంలో వర్షం రావడం వల్ల ఎంతో మందికి మేలు జరుగుతుంది రైతులకి. ఎందుకంటే వాళ్ళు పండిస్తేనే మనం తింటాం. అది ఈ మాసం నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ఆషాఢ మాసంలో వర్షాకాలం వర్షం వస్తే చాలా మంచిది అన్నమాట.
అండ్ ఇంకా గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు గురువులని ఆచరిస్తే చాలా మంచిది. గురువుకి దండం పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఎందుకంటే గురు దీవెనలు ఉంటేనే అందరూ మంచిగా చదువుకుంటారు, అందరూ మంచి మనోభారంతో ఉంటారు. అండ్ ఇంకా దీంతో పాటు అష్టైశ్వర్యాలు అలాంటివి ఏమేమో ఉంటారు కదా, అవి కూడా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని నిద్రలోకి వెళ్తాడంట. అందుకే ఈ సమయం నుంచి ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెప్తారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం వల్ల మంత్రాలను జపించడం శుభప్రదంగా ప్రయోగిస్తారంట. ఈ కాలంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే దాన ధాన్యాలతో విశేష ప్రాధాన్యతలు ఇవ్వడం మర్చిపోకూడదు. ఈ నెల పాటు కొత్తగా జంట పెళ్ళైన వాళ్ళకి కలవకూడదని జాగ్రత్తగా పెడతారు. పూజలు చేయడం చాలా మంచిది ఈ మాసంలో. ఇంకా ఆడపిల్లలు అయితే ఈ ఆషాఢ మాసంలో గోరంటాకు పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గోరంటాకు పెట్టుకోవడం వల్ల మనలో ఉన్న వేడితనం పోతుంది. అంటే మనలో ఉన్న వేడి అలాంటివన్నీ పోతూ ఉంటాయి. కానీ ఆడపిల్లకి అందం గోరంటాకు. గోరంటాకు పెట్టుకోవడం వల్ల ఆడపిల్లల చేతులు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా బోనాలు వచ్చేసరికి ఈ బోనాలు ఫస్ట్ స్టార్ట్ చేసేది హైదరాబాద్లో. హైదరాబాద్లో శ్రీ జగదాంబిక ఎల్లమ్మ తల్లి ఆలయంలో తొలి పూజ చేస్తారు. వ్యాప్తంగా బోనాలు సందడిగా సందడి సందడిగా జరుగుతుంది. ఇంకా మహంకాళి టెంపుల్, లాల్ దర్వాజా ఇలాంటి ప్రతి ఒక్క ప్లేస్లో ఒక్కొక్క ఒక్కొక్క విధంగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ బోనాలు అనేది అమ్మవారికి తొలి బంగారు బోనం సమర్పించిన ఆ తర్వాత కుతుబ్ షా కాలం నుంచి రావడం విశేషం. ఇంతవరకు ఇది ఈ ఆషాఢ మాసంలో చాలామంది చేసేది. చీరలు అలాంటివి ఇలాంటివి చేయకూడదు కూడా. ఇది చాలా మంచి ఆషాఢం. చాలామంది నాకు తెలిసి ఇంతవరకు నాకు తెలుసు ఈ ఆషాఢ మాసం గురించి. Thank you so much.